400 సీట్లు వస్తే దేశ అభివృద్ధిలో ఇంకా పెద్ద ఎత్తున ముందుకు సాగొచ్చు అనే వారి ఆశయము. దానికి వీరు మార్పింగ్ చేసి 400 వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు అని దుష్ప్రచారం చేస్తే దానికి సరైన సమాధానం ప్రజలు ఇచ్చిండ్రు. హర్యానా ఎలక్షన్లు కానీ ఆ తర్వాత జరిగిన మహారాష్ట్ర ఎలక్షన్లు. ప్రజలందరికీ నేను ఒకటే కోరుతా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ ఏదైతే అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గత 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు వారి ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వం నడుస్తూ ఉంది. అంబేద్కర్ గారు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఓడగొట్టిన ఘనత కాంగ్రెస్ది. అంత గొప్పటి మహాత్ముడికి భారతరత్న అవార్డు కూడా మర్చిపోయింది. ఓడగొట్టిన వాళ్ళకు అవార్డు ఇచ్చింది. 2015లో మోడీ గారి ప్రభుత్వము అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఆయన పుట్టినప్పటి నుండి చివరి రోజుల వరకు ఒక 5 స్థలాలలో పంచతీర్థాలుగా అంటే ఒక ఆలయాలుగా నిర్మించి వారి చరిత్రను రాబోయే తరానికి ప్రజలకు తెలిసే విధంగా భారతీయ జనతా పార్టీ ఆ పంచతీర్థాలను నిర్మింపజేసింది. ఒకటే నేను కోరుతా ఉన్నా, ఈరోజు కాంగ్రెసు రాజ్యాంగ వ్యతిరేకి, దళితుల వ్యతిరేకి, వీరు మాట్లాడతారు బీజేపీ గురించి. బీజేపీ ఎప్పుడు కూడా దళితుల బడుగు బలహీన వర్గాల పక్షపాతి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, పేదల కష్టాలు తెలిసిన వ్యక్తి. ఈరోజు సంవిధాన్ దివస్ 27వ తారీఖు వరకు, రేపటి వరకు దేశవ్యాప్తంగా రాజ్యాంగం గొప్పతనం, అంబేద్కర్ గారి గొప్పతనము ప్రజలకు తెలిసే విధంగా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఇంకొక విషయం, ఎమర్జెన్సీ, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి కాలరాసిన ఘనత కాంగ్రెస్కు దక్కుతుంది. అంబేద్కర్ గారిని రకరకాలుగా అవమానించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఏదైతే రాజ్యాంగం విషయంలో కానీ అంబేద్కర్ గారి విషయంలో కానీ అవమానపరుస్తూ ఆ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో బుద్ధి చెప్పాల్సిన విషయం మనందరిపైన ఉందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మండల కమిటీకి మరియు బీసీ ఎస్సీ అధ్యక్షులు శివ మరియు ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతకి జై.